So hi, hello, welcome to teluguone. నేను మీ యాంకర్ శరత్. సో మన ముందు ఉందన్నమాట kalki సినిమాలో ఉన్న మెయిన్ క్యారెక్టర్ ఇదే అని చెప్పుకోవచ్చు, bujji. అండ్ 600 crores బడ్జెట్తో తెరకెక్కిన మన kalki సినిమాలో ఇది ఒక మెయిన్ రోల్ చెప్పుకోవచ్చు అనమాట. ఒక జైగాంటిక్ రోల్ ఉంటుంది. అండ్ 600 crores బడ్జెట్లో దీనికి ఎంత ఇంపార్టెన్స్ ఉందో మీకే తెలుసు, ఎందుకంటే ప్రమోషన్స్లో ప్రభాస్ గారి కన్నా ఎక్కువ ఇదే కనిపించింది కాబట్టి. అండ్ ఈ బుజ్జిని మనకి ఇంతకుముందు మనకి రామోజీ ఫిల్మ్ సిటీలో చూపించడం జరిగింది. అండ్ ఇప్పుడు మనకి ఐమాక్స్ బయట అయితే కొంచెం సందర్శన కోసం అయితే ఉంచారనమాట. మీరు చూసుకోవచ్చు, అసలు మామూలు కాదు. This is our Bujji అనమాట. సో అంటే ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో దీనికి మూవీలో మీరు మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ చూసుకోవచ్చు ఒకసారి వెహికల్ చూసుకోండి, రోబోటిక్ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్కి నాకు తెలిసి దీనికి చాలా కాస్ట్ అయి ఉంటుంది, చాలా టైం కూడా అయి ఉంటుంది. సో ఇక్కడే అనమాట మన ప్రభాస్ గారు కానీ ఇంకా చాలా మంది స్టార్స్ అయితే ప్రమోషన్స్లో యూస్ చేసిన వెహికల్ అనమాట ఇది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు ఓన్లీ 2 సీటింగే ఉంటుంది. సో ప్రభాస్ గారు మూవీలో అంటే నాకు తెలిసి సెకండ్ హాఫ్లో ఒక నాకు తెలిసి మొత్తం దీన్నే యూస్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఫైనల్గా ఫైట్ చేయడం, అశ్వత్థామతో ఫైట్ చేయడానికి ఈ వెహికల్ని అయితే యూస్ చేయడం జరుగుతుంది. మూవీ ప్రమోషన్స్కి దీన్ని ఎంత లెవెల్లో యూస్ చేశారంటే ఇది ఎంత మెయిన్ క్యారెక్టర్ మీకే అర్థమవుతుంది అనమాట. ఒకసారి చూసుకోవచ్చు. అంటే దీని ఒక కార్ అని చెప్పుకోవచ్చు, లేదంటే ఒక వార్ చేయడానికి యూస్ చేశాడని చెప్పుకోవచ్చు అనమాట. సో అంత లెవెల్ అయితే దీన్ని యూస్ చేయడం జరిగిందనమాట ఈ బుజ్జిని. సో this is our Bujji అనమాట. అండ్ నాగార్జున గారు ఎంతో ప్రాముఖ్యంగా దీనికి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ప్రభాస్ గారు ఎంత మెయినో మనకి bujji కూడా అంతే మెయిన్ అనమాట. సో 600 crores బడ్జెట్తో మన తెలుగు ఫిలిం ఇంత మంచి గ్రాండ్ లెవెల్లోకి వెళ్తుంది. అండ్ డెఫినెట్లీ మీ అందరికి కూడా kalki సినిమా నచ్చిందని అనుకుంటున్నాను. This is Sharath signing off from teluguone.